సాప ఈ అంచులు మొత్తము ఖరాబ్ అయిపోతున్నాయి అనేసి ఇప్పుడైతే క్లాత్ వేసి చేతి మీద ఎలా కుడతారో చూపిస్తానండి. కింది నుంచి ఇలా పెట్టి పైన కూడా ఇలా మలవాలండి. ఇది నేను మిషన్ మీద వేసుకున్నాను తొందరగా కావాలనేసి. ఇలా కింది నుంచి కుచ్చి పైనుంచి తీయడమే. ఇదిగోండి, మొత్తం అయితే కుట్టడం అయిపోయింది. మీకు కొద్దిగా చూపించానండి, ఎక్కువైతే చూపించలేదు కుట్టడం. ఇలా మొత్తం సాప అంచులు అయితే మొత్తం కుట్టేశానండి క్లాతు. ఈ చివరికి వచ్చిన తర్వాత.